కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్ చిట్టూరు వారి వీధిలో మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా పంతం సందీప్ మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని సామాజిక బాధ్యతలో భాగంగా కాకినాడ గ్రామీణ నియోజకవర్గం జన సైనికులు, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలు, పంతం నానాజీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. మరో మనిషి ప్రాణాలను కాపాడే ఏకైక మార్గం రక్తదానమేనని, దానిని స్ఫూర్తిగా తీసుకుని అధిక సంఖ్యలో రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. శ్రీ యువసేన కేవలం రక్తదానమే కాకుండా విద్యార్థులకు పుస్తకాలు, పేద తల్లిదండ్రులు లేని చిన్నారులకు పాఠశాల నుండి కళాశాలల వరకు ఉచిత విద్య అందించి ఫీజులను చెల్లిస్తూ పేద పిల్లల ఉన్నత విద్యను అభ్యసించడానికి దోహదపడుతుందని అన్నారు. శ్రీ యువసేన సతీష్ మాట్లాడుతూ పంతం సందీప్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ జనసేన పార్టీ అధ్యక్షులు కరెడ్ల గోవింద్, కరప మండలం అధ్యక్షులు బండారు మురళి, కాకినాడ రూరల్ నాయకులు మాధవరపు తాతాజీ, పిల్లి బొజ్జి, దుగ్గన బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు కాకినాడ రూరల్ శాసనసభ్యులైన శ్రీ పంతం నానాజీ గారి తనయులు, యువ నాయకులు పంతం సందీప్ అన్నయ్య పుట్టినరోజును పురస్కరించుకుని మన శ్రీ యువసేన ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ మెగా బ్లడ్ క్యాంప్లో సుమారు ఒక 200 మంది పైగా రక్తదానం చేస్తే ఇంకా కొనసాగుతుంది రక్తదాన శిబిరం. అంటే అన్నయ్య బర్త్డే ఈరోజు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈ ఒక్క సంవత్సరమే కాదు, మన శ్రీ యువసేన పెట్టి సుమారు 11 సంవత్సరాలు అవుతుంటే గత 10 సంవత్సరాలుగా కూడా మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి మంచి కార్యక్రమానికి ఆర్థికంగానే కాదు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ శ్రీ యువసేన ప్రోత్సహిస్తున్నారు. అన్నయ్య బర్త్డే ఈ రోజు ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం కూడా మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే అన్నయ్య బర్త్డే అంటే 30వ తారీఖున, అంటే రేపు జూన్ 30వ తారీఖున. అయితే ఆ రోజు చాలా బిజీగా ఉంటారు, అన్ని చోట్లకి వెళ్ళాలి కాబట్టి ఒక రోజు ముందుగానే ఏర్పాటు చేసుకుంటే అందరూ మన దగ్గరకు వస్తారనే ఒక ఉద్దేశంతో 29వ తారీఖున మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీరు చూశారు, ఒక స్త్రీ మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ 1,00,000 రూపాయల చెక్కుని, అంటే మన ఇల్లు అనే ఒక స్వచ్ఛంద సంస్థకి 1,00,000 రూపాయల చెక్కుని అన్నయ్య చేతుల మీదుగా సంస్థ వారికి అందించడం జరిగింది. అలాగే ఒక వికలాంగుడికి 20,000 రూపాయల విలువైన ట్రై సైకిల్ని అందజేయడం జరుగుతుంది. అంటే అది బ్యాటరీ ట్రై సైకిల్, ఇంకా అతనికి ఏంటంటే బ్యాటరీ సహాయంతో వెళ్తుంది కాబట్టి అది కాకినాడలో ఫస్ట్ సైకిల్ బ్యాటరీ ట్రై cycle. ఆ సైకిల్ ఈరోజు అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా అందజేయడం జరుగుతుంది. ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అంటే మనం శ్రీ యువసేన ద్వారా ఎన్ని సేవా కార్యక్రమాలు, పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, అన్నీ ఒక ఎత్తు అయితే రక్తదానం ఒక ఎత్తు. అది ఎందుకు అంటే ఈ ఆధునిక యుగంలో శాస్త్రవేత్తలు ఏదైనా కనుగొనలేకపోయారంటే ఈ ప్రపంచంలో కేవలం రక్తాన్ని మాత్రమే కనుగొనలేకపోయారు. భగవంతుడు ఇచ్చిన అవకాశం, మనిషి నుంచి మనిషిని కాపాడే అవకాశం రక్తం ద్వారా ఇచ్చారు. అలాంటి రక్తాన్ని ఈరోజు అంటే ఇవ్వడానికి కొట్టుకుంటున్నారు. మామూలుగా మనం పిలిస్తే బ్లడ్ డొనేషన్ ఏంటంటే ఇది అందుబాటులో లేని ఏదో ఏదో చెప్తుంటారు. కానీ ఈరోజు సందీప్ అన్నయ్య పుట్టినరోజు అంటే పోటీ పడి మరీ ఇస్తున్నారు. అంటే ఈరోజు కొన్ని వందల ప్రాణాలు కాపాడే అవకాశాన్ని ఇచ్చిన సందీప్ అన్నయ్యకి కానీ, కాకినాడ రూరల్ జన సైనికులు అభిమానులకు కానీ, పంతం అభిమానులకు కానీ, వారి కుటుంబ సభ్యులకు కానీ, స్నేహితులకు కానీ, ఇక్కడ వచ్చిన అన్నదమ్ములందరికీ కూడా శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే రేపు జూన్ 30వ తారీఖున నా పుట్టినరోజును పురస్కరించుకొని ముందు రోజే సతీష్ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరపు నుంచి ఈ రక్తదాన శిబిరానికి, మెగా రక్తదాన శిబిరానికి పిలుపునివ్వడం, దానికి పెద్ద ఎత్తున నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా ఉన్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనసేన నాయకులు అయితేనివ్వండి, కార్యకర్తలు అయితేనివ్వండి, టీడీపీ నాయకులు అయితేనివ్వండి, కార్యకర్తలు బీజేపీ నాయకులు అయితేనివ్వండి, పెద్ద ఎత్తున తరలి వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడు 200 మంది ఇక్కడ రక్తదానం చేయడం జరిగిందండి. ఇది చాలా సంతోషకరమైన పరిణామం. ఏదైతే నా పుట్టినరోజును పురస్కరించుకుని ఇంత మంచి కార్యక్రమం చేపట్టడమే కాకుండా నాకు కూడా అందులో భాగస్వామ్యం కల్పించినందుకు సతీష్కి, శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్కి, అలాగే మన రూరల్ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.